వైసీపీకి మరో ఊహించని బిగ్ షాక్. Andhra Pradesh అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయం తరువాత వైసీపీ నేతల్లో అంతర్మథనం మొదలైనట్టుంది. గత 5 ఏళ్ల జగన్ పాలన దృష్ట్యా ఏపీలో పార్టీకి భవిష్యత్తు లేదనే నిర్ణయానికి ఆ పార్టీ నేతలొస్తున్నారట. అందుకే పక్క చూపులు చూస్తున్నారట. ఇప్పటికే చాలా మంది ముఖ్య నేతలు వైసీపీని వీడగా మరికొందరు అదే ఆలోచనలో ఉన్నారు. ఇక కొందరు నేతలైతే అసలు పార్టీలో ఉన్నారో లేదో కూడా తెలియడం లేదు. పార్టీతో అంటీ ముట్టనట్టుగా వ్యవహరిస్తున్నారు. ఇప్పటికే కీలక నేతలు వైసీపీకి రాజీనామాలు చేసిన విషయం తెలిసిందే. ఇప్పుడు మరికొంతమంది కూడా రాజీనామాల బాట పట్టనున్నట్టు సమాచారం. ఈ క్రమంలోనే తాజాగా గంజి చిరంజీవి, జయమంగళ వెంకటరమణ వైసీపీకి రాజీనామా చేసి జనసేనలో చేరారు. ఇటీవల వైసీపీని ఇరువురు నేతలు వీడారు. డిప్యూటీ సీఎం, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ సమక్షంలో ఇరువురు నేతలు జనసేన కండువా కప్పుకున్నారు. వైసీపీ ప్రభుత్వంలో ఎమ్మెల్సీగా జయమంగళ వెంకటరమణ పనిచేశారు. ఆయన కైకలూరుకు చెందిన నేత. వెంకటరమణ వైసీపీని వీడడంతో కైకలూరులో ఆ పార్టీ భవిష్యత్తు అగమ్యగోచరంగా మారింది. మరో నేత గంజి చిరంజీవి ఆప్కో చైర్మన్ గా పనిచేసిన విషయం తెలిసిందే. ఎమ్మెల్సీ పదవికి జయమంగళ వెంకటరమణ రాజీనామా చేసి మండలి చైర్మన్ కు రాజీనామా లేఖ పంపించారు. రోజుకో నేత, 2 రోజులకు ఇద్దరెంపీల రాజీనామాతో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దెబ్బ మీద దెబ్బ తగులుతోంది. వైసీపీ నుంచి కూటమి పార్టీలోకి చేరికలు కొనసాగుతూనే ఉన్నాయి. వైసీపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు ఆ పార్టీకి గుడ్ బై చెప్పి కూటమి పార్టీల్లో చేరుతున్నారు. ఇప్పటికే పలు నియోజకవర్గాల్లో వైసీపీ ఖాళీ అయింది. తాజాగా ఆ పార్టీ అధినేత జగన్ కు మరో బిగ్ షాక్ తగలడంతో క్యాడర్ నైరాశ్యంలో మునిగిపోయింది. గత కొంతకాలంగా వైసీపీపై పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి వైఖరిని బాహాటంగానే నేతలు విమర్శిస్తున్నారు. ఇలా ఎందరో నేతలు ఎన్నికల తరువాత వైసీపీకి దూరంగా ఉంటున్నారు. ఈ పరిస్థితిని బట్టి చూస్తే వైసీపీ దుకాణం త్వరలోనే బంద్ అవడం ఖాయమని పొలిటికల్ సర్కిల్లో టాక్ నడుస్తోంది.